Hello my dear beautiful people, మేము శాన్ ఫ్రాన్సిస్కో ట్రిప్కి వెళ్ళినప్పుడు it's sugar అనే స్టోర్కి వెళ్ళామన్నమాట. మొత్తం ఎంటైర్ స్టోర్ చాలా కలర్ఫుల్గా అండ్ క్యూట్గా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్తో and gummy bears and jelly beans అన్నీ కూడా డిఫరెంట్ ఫ్లేవర్స్ అండ్ కలర్స్ ఉంటాయి. నేను ఇన్ని colour of candies and gummy bears చూడడం నేను కూడా ఫస్ట్ టైం. సైజెస్ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి. మినీ gummy bears అని అండ్ నార్మల్ సైజ్ ఉన్నాయి అండ్ దానికన్నా పెద్ద సైజు కూడా ఉన్నాయి. టాయ్స్ కూడా చాలా క్యూట్ ఉన్నాయి. పిల్లల్ని ఇలాంటి స్టోర్కి తీసుకువెళ్ళినప్పుడు వాళ్ళని ఆపడం చాలా కష్టం. బట్ ఇవి అన్నీ artificial colours and totally sugar related candies కావాలా, మేము అందుకే కొన్ని తక్కువనే తీసుకున్నాము. ఫ్లేవర్కి కొన్నిలాగా అలా పిక్ చేసుకున్నాము. మనమే ఓన్గా టాంగ్స్తో పిక్ చేసుకొని మనకు కావాల్సిన బ్యాగ్స్లో వేసుకొని అక్కడ వెయిట్ చేయించుకొని బిల్లింగ్ చేయించవచ్చు. స్టోర్ మీరు కూడా చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్ ఉంది and different types of candies అయితే ఉన్నాయి. వైడ్ వెరైటీ ఆఫ్ రేంజ్ అయితే ఉన్నాయి ఇక్కడ. Thanks for watching and please subscribe.